Hi, hello, namaste, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను లావణ్యని. ఇక్కడ వచ్చేసి నేను spring onions egg curry అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే spring onions అయితే తీసుకున్నానండి. ఇలా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్, టూ చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. నాకు ఉల్లికాడలకి ఫోర్ ఎగ్స్ అయితే సరిపోతాయి. ఒక బ్యాండి పెట్టేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఇంకా జీరా యాడ్ చేయాలి అండి. జీరా అండ్ ఆవాలు అండి, బ్లాక్ మస్టర్డ్ అంటారు కదా, సో అవి అయితే యాడ్ చేయాలి. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే వేసుకున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది spring onions egg curry అనేది. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ని, స్ప్రింగ్ ఆనియన్స్ని, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి వేసుకోగానే వాటర్ వాటర్ లాగా ఉంటాయి. సో వాటర్ అని వినికిపోవాలండి, అప్పుడే మన spring onions అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేశానండి. అలాగే పసుపు కూడా యాడ్ చేశాను, హాఫ్ స్పూను. ఇది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేశాక నేనైతే ఇంకా నెక్స్ట్ స్పైసెస్ యాడ్ చేస్తానండి. దీంట్లో అయితే ఒక స్పూ ఒక్క స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇది మనం దేంట్లోకైనా తినొచ్చండి, రైస్లోకి అయితేనే చాలా బాగుంటుంది. వన్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే హాఫ్ స్పూను గరం మసాలా అండి. ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, హోమ్ మేడ్ గరం మసాలా అనేది చాలా బాగుంటుంది ఇదైతే ఫ్లేవర్ అనేది. సో ఇంకా ఎగ్స్ వేసుకుంటున్నాం కాబట్టి గరం మసాలా అయితే కన్ఫామ్గా వేసుకోవాలండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకా నేనైతే దీంట్లోకి అయితే ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఫోర్ ఎగ్స్ అయితే నాకైతే కరెక్ట్ సరిపోతాయి కర్రీకి. సో ఇలా ఫోర్ ఎగ్స్ మనం వేసుకోవాలి. వేసుకొని మనమైతే కలపకూడదండి, అలాగే లిడ్ పెట్టి క్లోజ్ చేయాలి. మనం వెంటనే కలిపేస్తే కర్రీ అయితే అసలు బాగోదు. సో మనం ఎగ్ egg curry ఎలా మనం కలిపేస్తే బాగోదండి. సో మనం ఎగ్ అలానే మనం ఉంటేనే బాగుంటుంది, చూడడానికైనా తినడానికైనా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా నేనైతే ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేస్తాను. మనం సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టేసుకుంటే మాడిపోతుంది కర్రీ అనేది. సిమ్లో పెట్టేసి ఇలా లిడ్ అయితే క్లోజ్ చేయాలి. ఇప్పుడైతే చూడండి మనకైతే ఎగ్ అయితే కొద్దిగా బాయిల్ అయిపోయింది కదా, మనం దీన్ని టర్న్ చేసుకోవాలండి. వెనక్కి ఇట్లా తిప్పేసుకోవాలి. సో వెనకాల కూడా మనకి కాలుతుంది కదా, సో ఇలా అయితే మనం టర్న్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా స్ప్రింగ్ ఆనియన్తో egg curry prepare చేశారా? నా కమెంట్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే egg curry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడైతే నేను లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా మనం spring onions ఇప్పుడైతే చాలా దొరుకుతున్నాయి కదండి. సో ఇలా ఇంట్లో మంచిగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుందండి. జస్ట్ టెన్ మినిట్స్ అయితే పడుతుంది అంతే. చూసారా ఎంతో టేస్టీ అయిన spring onions egg curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.